Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ Manikondaలో సేల్కి వచ్చింది, అల్కాపూర్ టౌన్షిప్లో అండి. ఈ ప్రాపర్టీ వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది మనకు హెచ్ఎండి అప్రూవల్లో సేల్కి వచ్చింది త్రీ బిహెచ్కే ఫ్లాటు. వీడియోని ఎండ్ వరకు చూడండి, చూసి ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇది ఒక బాత్ బెడ్రూమ్ అండి. ఇది మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. మణికొండ అల్కాపూర్ టౌన్షిప్లో మెయిన్ రోడ్ బిట్ అండి. మీకు మెయిన్ రోడ్ కూడా చూపిస్తాను, వీడియోని ఎండ్ వరకు చూడండి. కబోర్డ్స్ వుడ్ వర్క్ అయితే కంప్లీట్ అయి ఉందండి. ఇది మనకు ఫాల్ సీలింగ్ మాత్రం లేదు. ఫ్లాట్ కొంచెం మొన్ననే రీసెంట్లీ టెనెంట్స్ కాల్ చేశారండి. ఇది మనకు ఫోర్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. ఇది fourteen thirty S F T three B H K flat, forty U D S square yards వస్తుందండి. ఇది మనకు ప్రైమ్ లొకేషన్ అండి. చాలా బాగుంది ప్రాపర్టీ మాత్రం. ఇదంతా డైనింగ్ ఏరియా, మనకు వాష్ ఏరియా. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో బాల్కనీస్ ఇచ్చారు, చూపిస్తాను. ఇక్కడ మనకు అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు రెండు బెడ్రూమ్లలో, చూపిస్తాను. ఇక్కడ మనకు అటాచ్ బాత్రూమ్ ఇది. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది మనకు గెస్ట్ బెడ్రూము. రెండు బెడ్రూమ్లలో బాత్రూమ్స్ ఉన్నాయి, ఒక బెడ్రూమ్లో బాత్రూమ్ లేదు. ఇది ఒక సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది మనకు ఇదంతా రోడ్ బాల్కనీ చూపిస్తాను చూడండి, చాలా బాగుంది. ఇది మనకు ఫోర్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. టోటల్ ఫోర్ ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి నాలుగు ఫ్లాట్స్ అండి. చాలా బాగుంది. మనకు పెంట్ హౌస్ కూడా ఉంది. పదహారు ఫ్లాట్స్ ఉంటాయండి మొత్తం. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్లో సేల్కి వచ్చింది. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్. ఇదంతా చూడండి, మెయిన్ రోడ్ బిట్ అండి. ఇదంతా వెహికల్స్ వెళ్తున్నాయి చూస్తున్నా రోడ్ బిట్ ఇది. చాలా బాగుంది. రోడ్ నెంబర్ ట్వెల్వ్లో అండి. ఇది north facing building facing. Flat మాత్రం ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇదంతా మనకు బాల్కనీ అండి. చాలా పెద్దగా ఉంది, ఫోర్టీన్ థర్టీ ఎస్ఎఫ్టీ. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్లో. ఇది ఏజీ వచ్చేసి నైన్ ఇయర్స్ ఓల్డ్ అండి. ప్రైస్ వచ్చేసి సెవెంటీ సెవెన్ ల్యాక్స్ నెగోషియబుల్ ఉంటుంది. మీకు తక్కువ బడ్జెట్లో ఎవరైనా ప్రాపర్టీ చూసినట్లయితే ఈ ప్రాపర్టీ మీరు కొనుగోలు చేసుకోవచ్చు. కబోర్డ్స్ మాత్రం చాలా గట్టిగా ఉన్నదండి, డెలికేట్ అయితే ఏం లేదు, డెలికేటు. చాలా బాగుంది ప్రాపర్టీ కూడా చాలా మంచిగా ఉందండి. ఇది మెయిన్ రోడ్ బిట్ అండి. మీకు ఇంత తక్కువ ప్రైస్లో త్రీ బిహెచ్కే హెచ్ఎండి అప్రూవల్లో రాదండి. ఇది మనకి ఇది చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు సైట్ విజిట్ చేయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో నుంచి కూడా మనకు కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయి ఉంది. ఇది మనకు రోడ్ కనిపిస్తుంది అండి. చాలా అన్ని నియర్ దగ్గర అండి.
రత్నదీప్ దగ్గరనే ఉంది. రత్నదీప్ ఈ ప్రాపర్టీకి టూ హండ్రెడ్ మీటర్స్ అండి. ఇందులో కూడా అటాచ్ బాత్రూమ్ ఉంది. మనకు పక్క పొంటి కూడా అన్ని సూపర్ మార్కెట్ మార్కెట్స్, హాస్పిటల్స్ అన్ని దగ్గరలోనే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. బిల్డింగ్ ఫేసింగ్ మాత్రం నార్త్ ఫేసింగ్ అండి. ఇలాంటి ప్రాపర్టీస్లో మీ ప్రాపర్టీ ఎవరైనా సేల్ చే సేల్ చేయాలనుకుంటే కనుక మమ్మల్ని సంప్రదించగలరు. మేము వీడియో తీసి మేము సేల్ చేస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇదంతా డైనింగ్ ఏరియా. మీకు ఇది ఇటు నుంచి కూడా మీకు రోడ్డు కనిపిస్తుంది అండి, చూపిస్తాను. ఇదంతా బాల్కనీ అండి. రెండు బాల్కనీస్ ఇచ్చారండి. మీ కిచెన్ కూడా చూపిస్తాను చూడండి. ఇదంతా బాల్కనీ అండి. ఇదంతా రోడ్డు కనిపిస్తుంది, మెయిన్ రోడ్డు. ఇదంతా గ్రిల్ వేసి ఉంచిర్రు, చాలా బాగుంది. లెఫ్ట్ సైడ్ కూడా కనిపిస్తుంది. ఇది మనకు మణికొండలో ప్రైమ్ లొకేషన్ అండి. అల్కాపూర్ టౌన్షిప్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో వస్తుంది. Alkapur township road number twelve అండి. పవిత్ర సూపర్ మార్కెట్ కూడా దగ్గరనే ఉందండి. అన్నీ నియర్లీ దగ్గరే ఉంటాయండి. ఇది ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారు చూడండి. ఇక్కడ కామన్ బాత్రూమ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇక్కడ మనకి ఇదంతా కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయి ఉంది. కిచెన్ అండి ఇది. మనకి కిచెను యుటిలిటీ ఏరియా కూడా చూపిస్తాను చూడండి. చాలా నీట్గా ఉంది. చాలా ప్రాపర్టీ మాత్రం బాగుందండి. బిల్డింగ్ కూడా చాలా స్టాండర్డ్గా ఉంది. ఇదంతా యుటిలిటీ ఏరియా చాలా బాగుంది. Price seventy seven lakhs negotiable అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, మా నెంబర్కు ఫోన్ చేసి సైట్ విజిట్ చేసి ప్రాపర్టీ కొనుక్కుంటారని కోరుతున్నాము. చాలా బాగుంది ప్రాపర్టీ మాత్రం. అల్కాపూర్ టౌన్షిప్లో వస్తుంది మనకు. ఇది fourteen thirty S F T, east facing, fourth floor, U D S వచ్చేసి forty square yards. Thank you అండి. Thank you for watching.